ఈరోజు రాష్ట్రం చాలా నిర్ణయాత్మక నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉంది. శ్రీకాకుళం జిల్లా నుంచి గుంటూరు జిల్లా వరకు దాదాపు 3 కోట్ల ప్రజానీకానికి శాసనసభలో ప్రాతినిధ్యం వహించే పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, అనేక మంది మేధావులు కానీ శాసనమండలిలో ప్రాతినిధ్యం వహించడానికి వాళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇది ఎందుకు ప్రాముఖ్యం అన్నానంటే, మనం పెద్దల సభ పెట్టుకున్నాం, రాజ్యసభ కానీ చాలా రాష్ట్రాల్లో శాసన మండళ్ళు కానీ ప్రత్యక్ష ఎన్నికలు భారం అయిపోయినాయి. కుల, మత, ధన ప్రలోభాలు, ద్వేషాలు ఎక్కువైన నేపథ్యంలో ఇంటలెక్చువల్స్ని అలాగే ఉపాధ్యాయుల్ని శాసనమండలిలో పంపించడానికి మంచి అవకాశంగా భావిస్తూ మనం ఈ శాసన వ్యవస్థలో దీన్ని ఏర్పరచుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఎలాంటి వాళ్ళకి అలవాలంగా మారాయో పైనుంచి కింద వరకు చూస్తున్నాం. అలాంటి నేను బురదవనాలని చెప్పలేను, కానీ ఏ విధంగా మారే మీ అందరికీ తెలుసు. గురుదాస్ గుప్తా గారు లాంటి మహానుభావుడు బయటికి వెళ్ళిపోతే విజయ్ మాల్యా గారిని రాజ్యసభలో తెప్పించుకున్న వైనాలు మనం చూసాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అండ్ కో పార్టీలు, కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ, బీజేపీ అండ్ కో పార్టీలకి 164 స్థానాలు శాసనసభలో ఉన్నాయి. వారికి ఒక సీటు శాసనమండలిలో తగ్గినా పెరిగినా పెద్ద పెంచిన తేడా లేదు. 11 స్థానాలు ప్రతిపక్ష పార్టీకి ఉన్నాయి. వారికి శాసనమండలిలో ఇప్పుడు 30 స్థానాలు ఉన్నాయి, జంపింగ్ పోగా 25 నుంచి 30 స్థానాలు. అందుకని ఒక సీటు రెండు సీట్లు వాళ్ళకి ఎక్కువ తక్కువ వచ్చినా ఇబ్బంది లేదు. ఇవాళ శాసనమండలిలో ప్రజా గళం స్పష్టంగా వినిపించాల్సిన అవసరం ఉంది. దాంట్లో కెఎస్ లక్ష్మణరావు గారు ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం లేదా ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, లేదా ఆశా వర్కర్ ఎక్కడైనా సరే కలిసి కలిసి మేము ఉద్యమంలో పనిచేశాం. ఉద్యమ సహచరుల కింద అలాంటి మంచి వాళ్ళు తప్పనిసరిగా శాసనమండలిలో ఉండాలని మాలాంటి వారి అభిప్రాయం.
దీనికోసం రాజకీయాల్లో నేను మళ్ళీ అవతల రాజా గారు ఉన్నారు, ఆయన కూడా 2 సార్లు మా సభలకు వచ్చారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నియోజకవర్గాల నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గౌరీ గారు, అవతల రఘువరం గారు కూడా ఉన్నారు. I'm not pointing కూడా నేను ఎవరిని కానీ తప్పు పట్టిన, కానీ ఇవాళ నేను కోరుకునేది ఒకటే, ఇవాళ ఈ సమస్య విద్యార్థులకి యువతరం ఉపాధి విషయంలో నేను మాట్లాడదలుచుకున్నాను. అందుకని నేను అడుగుతున్నా, నిన్న జరిగిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ గందరగోళం ఏంటంటే దాదాపు 92,000 మంది పైబడి పరీక్షలు 23వ తారీఖు ఉంటే సంవత్సరాల తరబడి వాళ్ళు ప్రిపేర్ అవుతుంటే పరీక్ష ఉందో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన చేస్తా అంటే ఎలా పరీక్ష రాస్తారండి? 6,000 మందిని రాలేపోయారే. ఇది వాస్తవం కదా. ప్రతి నిరుద్యోగి మీరు ఆలోచించుకోండి. ఒకరి మీద ఒకరు తప్పు తోసేసుకోవడం కాదు. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నాను నేను. మాలాంటి వాళ్ళకి పదవులు అక్కర్లేదండి. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆ ఉపాధి కనుక వస్తే కనుక ఈ ఆంధ్రప్రదేశ్కి హక్కుగా విభజన హామీలో రాయితీలు రావాలి, ఇండస్ట్రియల్ అండ్ సర్వీస్ సెక్టర్ రాయితీలు. అది వస్తే కనుక దాదాపు 10 నుంచి 15 లక్షల మంది యువత, మీ గురించే మాట్లాడుతున్నా, దమ్ముంది, కలేజా ఉంది, తెగు ఉంది, చొరవ ఉంది, నాలెడ్జ్ ఉంది, మీకు అవకాశాలు అందిపుచ్చుకునేలా చేయాల్సిన ప్రభుత్వాలు. ఆ ఇన్సెంటివ్స్ కనుక వస్తే 10 నుంచి 15 లక్షల మంది యువతరం పారిశ్రామికవేత్తలుగా మారుతారు దమ్ముండి. మీరు ఇంకో 10-15 మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు. వలసవాదుల కింద రేపొద్దునే ఆ ట్రంప్ బాబాయ్ మీకు ఎప్పుడు పంపించే పరిస్థితిలో తెలియదు, మిగతా రాష్ట్రాల్లో ఎలా ఉందో పరిస్థితి తెలియదు. వలసవాదుల కింద ముద్ర చూదలుచుకున్నారా? మీరు పెట్టుకుంటే ఇంకో 10 మంది అంటే 1,50,00,000 మందికి ఇక్కడ మీ వాళ్ళలో ఉద్యోగం చేసే గర్వంగా చేసుకునే సదుపాయం వస్తుంది. ఆ ఇన్సెంటివ్స్ అన్ని ఆంధ్రప్రదేశ్కి హక్కుగా రావాల్సి ఉంటే వాళ్ళు గుజరాత్కి తరలించుకెళ్ళిపోయారు. 100% ఎగ్జామ్షన్స్, పూర్తిగా ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తున్నారు గుజరాత్ వాళ్ళకి. వాళ్ళకి హక్కే లేదు, ఏ హామీ లేదు. పార్లమెంట్ కండిషనల్ విభజన మనం చేసింది. తెలుగుదేశం పార్టీ 4 సంవత్సరాలు కాడిపడేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు కాడిపడేస్తే, అందుకనే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు. ఇవాళ మీరు ఏదైతే కళ్యాణ్ బాబు గారు కూడా చెప్తున్నారండి, గౌరవనీయులు, ప్రత్యేక హోదా కోసం ఆమరణ దీక్ష అన్నారు, కాచిపోయిన లడ్డూలు అన్నారు, ఎంపీలు సిగ్గు శరణంగా కారం రాసుకోమన్నారు. అది లేకపోతే ఎన్ని ప్యాకేజీలు ఇచ్చారు, దిక్కుమాలిన ప్యాకేజీలు ఉపయోగం లేదని ఘంటాపథంగా దిక్కులు పెక్కటిల్లాగా మీరు మాట్లాడారు. Such a powerful star you are. అలాంటిది మీరు మొన్న మాట్లాడితే విద్యార్థులకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేదు, ఇది ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మీ వాదన మీరు వెల్లడి చేయాలి.
చొక్కాలు చింపుకోవడం కోసం, యాక్సిడెంట్ రేజ్ కోసం దయచేసి మీరు పెద్దలు అలా మాట్లాడటం సరికాదు. ఉత్తరాది అహంకారం నశించాలి, దక్షిణాది హక్కులు నిలబడాలని మీరు స్లాబ్ పై బీటలు వాడదట్టు మాట్లాడినారు. నేను కాదండి, మీరు మాట్లాడినారు. దయచేసి వాళ్ళ విద్యార్థుల ఉపాధి గురించి మీరు మాట్లాడండి. మొత్తం గుజరాత్ తరలించుకెళ్ళిపోయారు, లేదా ఇంకో రాష్ట్రం తరలించుకెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఇది భిక్ష కాదు, హక్కు. అందువలన అందరూ వాళ్ళ మాతో భుజం భుజం కలిపి పోరాడుతున్నారు లక్ష్మణరావు గారు, మిగతా అందరూ. అందుకని నేను అడుగుతా ఉన్నాను, 124ది ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఉంది బీజేపీ అండ్ కూటమికి. ఇవాళ శాసనమండలిలో ఇలాంటి వాళ్ళని కనుక మనం రేపొద్దున ఎన్నుకోలేకపోతే ఇబ్బంది భావితరాలు జరుగుతుంది. అందువల్ల అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, హుందాగా రాజకీయాలు చేయండి. నేను రాజకీయాలు లేవు ఇక్కడ, ఎవరు ఇక్కడ రాజకీయాల్లో లేరు. శ్రీనివాస్ గారు ఉన్నారు, మాజీ ఐఏఎస్ అధికారి. మాటలు హుందాగా ఎలాంటి అప్పీల్ చేశాం మేము. అందువల్ల మీ అందరికీ కూడా హంబుల్ రిక్వెస్ట్, దయచేసి మీరు ఆలోచించండి. క్రితం ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో చెప్తాను, నీతి నిజాయితీ పనులు నిబద్ధత ఉన్న వాళ్ళని ఎన్నుకోండి. ఏ పార్టీ అయినా ఏ వ్యక్తులు అయినా సరే అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాను. నేను ఏ పార్టీకి కూడా నేను ప్రచారం చేయను. మంచి వ్యక్తులు ఎన్నుకోండి, మంచి వ్యక్తులు కాబట్టి చెప్తున్నా. దయచేసి మీ అందరూ కూడా my humble request, రాష్ట్ర హక్కులు ఆత్మగౌరవం ప్రమాదంలో పడింది, హక్కులు ఆత్మగౌరవం ప్రమాదంలో పడింది. కేంద్రంలో ఆదాని గారు అండ్ పార్టీ చేతుల్లో బానిసలుగా పావులుగా మారిపోతున్న ఈ రోజుల్లో దయచేసి మీ విజ్ఞత ప్రదర్శించండి. మీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను. లేకపోతే దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీకు కూడా చెప్తున్నాను, మీరు వాళ్ళ వల్ల చిక్కుపోతున్నారు. కుల మత విద్వేషం దాంట్లో రెచ్చగొట్టు దాంట్లో దయచేసి మీరు చిక్కుపోవద్దండి. తర్వాత బయటికి రాలేరు. ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయారు. ఈ ప్రజల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, దయచేసి మీరు ఆలోచించి పోరాడాలి. ఆ కబంధ హస్తాల నుంచి బయటికి రమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు అంతిమంగా చెప్పే ముందు చెప్తున్నా, ఇవాళ శాసన మండలిలో లక్ష్మణరావు గారు ఖచ్చితంగా పోలవరం మీద మనకు జరిగిన అన్యాయం మీద ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. పెద్ద గుండు సున్నా చుట్టారండి. ఇవాళ అందరికీ చెప్తున్నాను, ఈ వేదిక మీద కాకపోవచ్చు, అవుట్ ఆఫ్ కంటెస్ట్ కాకపోవచ్చు. ఇవాళ దిక్కుమాలిన ఒక అంశం పెట్టుకుని పోలవరం ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా ప్రపంచ చరిత్రలో, మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచ చరిత్రలో ఇంత మల్టీపర్పస్ ప్రాజెక్ట్ని ఒక డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా కేంద్రం నిధుల విషయంలో ఇవాళ వ్యవహరించి బడ్జెట్లో దొడ్డిదారిన 38వ అంశం కింద పెట్టింది. అది 37 కూడా లేదు. అది బడ్జెట్ ఏనండి. అది మెయిన్ బడ్జెట్ కాకుండా, అనుబంధ స్టేట్స్ బడ్జెట్ కాకుండా వెనకమాల ఒక షీట్ ఎలా అటాచ్ చేసి ఆ బడ్జెట్లో 36 తర్వాత 38 అంకెలు కూడా రావన్నమాట బడ్జెట్ అది. అందుకని ఈ శాశ్వతంగా ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్గా చేసేటట్లు దాంట్లో రాసుంది.
ఇంకా రాదనమాట నిధులు. ఇంకా 40,000 కోట్లు రావాలంటే పార్లమెంట్లో పెట్టిన హామీని మరొకసారి పార్లమెంట్లో చెల్లుబాటు చేసేటట్టు దుర్మార్గాన్ని పెట్టారు. శాసన మండలి సభ్యులు మీరు రేజ్ చేయండి, శాసనసభ సభ్యులు కూడా తీర్మానం చేయాలి. పార్లమెంట్ కూడా నేను స్పష్టంగా చెప్తున్నానండి, పార్లమెంట్లో కూడా పార్లమెంట్ సభ్యులు 36 మంది మీ గనక కనీసం కృతజ్ఞత ఉంటే ఆంధ్రప్రదేశ్ తరపున ఇంక్లూడింగ్ పరిమళం ఎల్జెల్లి నత్వాని గారు కూడా.
ఈ రోజున రాజకీయాలు బయట ఎంత భ్రష్టు పట్టిపోతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. చట్టసభల్లోకి సరైనటువంటి వాళ్ళు వెళ్ళడం లేదు అనేటువంటి ఆవేదన అందరిలో కూడా ఉంది. కానీ సరైనటువంటి వాళ్ళు వెళ్ళే సమయంలో వాళ్ళని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ లక్ష్మణరావు గారు ఇందాక అందరూ చెప్పినట్టుగానే ఆయన కేవలం ఒక లెక్చరర్గా ఉన్నప్పుడు ఎంత నిబద్ధతతో ఆయన పనిచేశాడో, ఆ తర్వాత ఎమ్మెల్సీగా వచ్చిన తర్వాత కూడా అంతే నిబద్ధతతో పనిచేశాడు. ఈ రోజుకి కూడా ఆయన మీద ఒక్క రూపాయి ఇతను ఇది ఫ్రాడ్ చేస్తున్నాడు అనేటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి, ఇన్నిసార్లు ఆయన గెలిచినా కూడా. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఏదో అక్కడికి వెళ్ళిపోయి చేతులు ఎత్తేసేటువంటి బ్యాచ్ కాదు. వాళ్ళు ఏం చెప్తే దానికి చేతులు ఎత్తడం లేకపోతే కామ్గా కూర్చునేటువంటి బ్యాచ్ కాదు. వీళ్ళందరూ పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా అసలు మీకు పోలవరం దగ్గర నుంచి ఆ మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి హంద్రీనీవా దీని వరకు ఇటువంటి వాటితో పాటుగా నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, కార్మికుల సమస్యలు కావచ్చు, అట్లా ఈ రోజున ఉద్యోగులు నాకు ఓపీఎస్ కావాలి అని చెప్పని పెద్ద ఆందోళన చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకు కూడా అండగా నిలబడుతుంది ఎవరు అని చెప్పానంటే లక్ష్మణరావు గారు తప్ప, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు తప్ప వీళ్ళెవరూ నిలబట్టలేదు. మన గతంలో కూడా చాలా ఆందోళనలు జరిగినాయి. ఇదే విజయవాడ వేదికగా చాలా ఆందోళనలు జరిగినాయి. ఏ ఆందోళనలో కల్పించినటువంటి వాళ్ళు ఈరోజు మాకు ఓటేయండి అని చెప్పని ఎమ్మెల్సీలుగా రావడం అంటే సిగ్గుచేటైనటువంటి విషయం. కానీ ఒక లక్ష్మణరావు గారు ఏ ఆందోళనలో చూసినా ఆయన కనిపించడమే కాదు, వాటిని తీసుకెళ్ళి అక్కడ శాసన మండలిలో ప్రస్తావించడం కానివ్వండి, అలాగే వాళ్ళకి అనుసంధానంగా ఉండి, అటు ప్రభుత్వానికి వీళ్ళకి అనుసంధానంగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా కృషి చేయటంలో కానివ్వండి, లక్ష్మణరావు గారు చాలా ముందున్నటువంటి వ్యక్తి. అందువల్ల నిరుద్యోగులు కాదు, అసలు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా వాళ్ళు ఉద్యోగాల్లో ఉన్నారు, ఉద్యోగం లేని వాళ్ళు ఉన్నారు.